Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. American dates ప్రకారము March 18th evening 6 o'clockకి సిద్ధు పుట్టాడనమాట. అంటే మన ఇండియన్ టైంలో March 19th వస్తుంది. బట్ స్టిల్ మేము March 18th celebrate చేస్తున్నాము. సో అందుకని ఈవినింగ్ కొంచెం ఊరికే అలా చిల్ అవుదామని బయటకు వెళ్తా ఉన్నాము. ఇంకా అసలు అనుకోలేదు, జస్ట్ రెడీ అయిపోయి బయటకు వచ్చాం, ఎక్కడో చోటకు వెళ్దాము అని.
March 18th Siddhu birthday కదా, ఆ రోజు మామయ్య గారు వాళ్ళతోటి సెలబ్రేట్ చేసుకున్నాము. తర్వాత రోజు March 19th మేము ఈవినింగ్ బయటకు వచ్చామన్నమాట. విజయ ఫోరం మాల్కి వచ్చాం. సో ఫస్ట్ బెల్జియన్ వాఫుల్ తీసుకొని ఆ తర్వాత ఫుల్గా కొంతసేపు తిరుగుతూ ఉన్నాము. అంటే జస్ట్ ఊరికే అలా సరదాగా వచ్చామండి, పర్టిక్యులర్గా ఒక్కదానికోసము అని కాదు. లంచ్ బాక్సెస్ ఏమన్నా దొరుకుతాయేమో కొద్దిగా వెరైటీగా ఉన్నవని చెప్పి జస్ట్ చూస్తూ ఉన్నాము. రెగ్యులర్గా మన దగ్గర ఉండేవే ఉన్నాయి, పెద్ద స్పెషల్గా ఏం అనిపించలేదు. అండ్ ఆన్లైన్లో ఉన్నవి మాకు కావాల్సిన దానికన్నా చిన్న సైజు అట్లా ఉన్నాయన్నమాట. లంచ్ బాక్సెస్ అంటే యూజువల్గా ఇట్లాగే ఉంటున్నాయి అన్నమాట, పెద్ద డిఫరెంట్ వెరైటీస్ ఏమీ రావట్లేదు. ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ ఏవో కొత్త మోడల్స్ వచ్చాయి, సో అవే కంటిన్యూ చేస్తున్నారు ప్రస్తుతము. మా ఇంట్లో వాడే బ్లాంకెట్స్ ఏంటి అని చాలామంది అడుగుతూ ఉంటారు. స్పార్లో తీసుకుంటా అని చెప్పాను కదా, ఇవే అనమాట సాలిడ్ షీట్స్. హిల్టన్ వాళ్ళది బియాంకా బ్రాండ్ అనమాట. సో ఇది వచ్చేసరికి సాటిన్ స్ట్రైప్స్ సాలిడ్ షీట్స్. నేను ఎక్కువగా ఆఫ్ వైట్ యూజ్ చేస్తాను, సో ఆఫ్ వైట్ లేదని చెప్పి ఇంకేమీ తీసుకోలేదు. ప్రింటెడ్ షీట్స్ నేను ఎటు వాడను, మీ అందరికీ తెలుసు కదా. స్పార్లో ఫస్ట్ నుంచి కూడా ఈ దోహర్స్ కనిపిస్తూ ఉన్నాయి నాకు. వీటిని చూపిద్దామని చెప్పి నేను చిన్న వ్లాగ్ లాగా కూడా షూట్ చేసా. సమ్మర్లో ఇవి చాలా హెల్ప్ చేస్తాయి అన్నమాట మనకి. దోహర్స్ వేరు, కంఫర్టర్స్ వేరు. సో తెలియని వాళ్ళ కోసం అని చెప్తున్నానండి. దోహర్ అంటే ఒక 4 లేయర్స్ ఆఫ్ బ్లాంకెట్ని సింగిల్ బ్లాంకెట్ లాగా వాళ్ళు స్టిచ్ చేసేస్తారు. మనకి చక్కగా మందంగా వస్తుంది అనమాట. థిక్గా ఉండటం వలన ఏసీ రూమ్లో కూడా మనం హాయిగా యూస్ చేసుకోవచ్చు. ఇవి మెయిన్గా సమ్మర్లో యూస్ చేస్తూ ఉంటాము. వీటిని క్విల్ట్ బ్లాంకెట్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇవేంటంటే మైక్రోఫైబర్ ఫిల్లింగ్ ఉన్నవి మాత్రం తీసుకోవద్దు. అవి సమ్మర్లో వేడిగా ఉంటాయి, మన ఇండియన్ క్లైమేట్కి అసలు పనికిరాదు. ఏదన్నా కూల్ ప్లేసెస్లో బాగుంటుంది కానీ సౌత్ ఇండియాలో వర్కౌట్ అవ్వదండి ఈ మైక్రోఫైబర్ బ్లాంకెట్స్ అవి. సో మీరు తీసుకుంటే దోహర్స్ ఫుల్ కాటన్ ఉన్నవే తీసుకోవాలి. లోపల కాటన్ ఫిల్లింగ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని తీసుకోండి. ఇవి గ్లాస్ లాగా కనిపించాయి, సో ఏంటి అని తీస్తే చూస్తే ప్లాస్టిక్ అనమాట. సో పక్కన పెట్టేశాను. నెక్స్ట్ వచ్చి ఈ ప్రెస్టేజ్ గ్రానైట్ ప్యాన్స్ అయితే నాకు చాలా చాలా నచ్చాయి. యూట్యూబ్లోనో ఇన్స్టాలోనో ఎక్కడో చూసానండి ఇది. వాళ్ళ కెమెరాలో కూడా చాలా బాగా క్యాప్చర్ అయింది. బట్ కెమెరాలో కన్నా కూడా మనం బయట చూస్తే చాలా స్టైలిష్గా అనిపించాయి అన్నమాట నాకు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ సిరామిక్ ప్యాన్స్ ఉన్నాయి కదా, వండర్ షెఫ్లో వచ్చాయి. సేమ్ క్యారెట్ ప్యాన్ లాగే ఉంది, కానీ క్వాలిటీ వచ్చేసరికి నాకు క్యారెట్ ప్యాన్ క్వాలిటీ ఎందుకో బాగా అనిపించింది. ఇవి కూడా బాగానే ఉన్నాయి. మనము అప్పుడప్పుడు మాల్కి వెళ్తూ ఉంటాం కదా, కంపల్సరీ పర్చేస్ చేయాలని రూల్ అయితే లేదు, విండో షాపింగ్ కూడా చేసుకోవచ్చు. సో that మనకి ఏంటంటే ఒక నాలెడ్జ్ వస్తుంది అనమాట, కొత్త ప్రోడక్ట్స్ ఏమొచ్చాయి, మనకి యూజ్ అవుతాయా లేదా, నెక్స్ట్ ఏదైనా పాడైపోతే దీంతో రీప్లేస్ చేసుకోవచ్చా లేదా అనేది మనం ఒక ఐడియా వస్తుందన్నమాట. సో ఆ ఐడియా కోసమైనా సరే మనం అప్పుడప్పుడు మాల్స్కి వెళ్ళి చెక్ చేసుకుంటుంటే బాగుంటుంది. ఇదంతా కూడా నెక్స్ట్ డే అండి. మా మెయిడ్ లీవ్లో ఉంది ఒక 2 డేస్. సో అందుకని చెప్పి ఇల్లంతా కూడా ఫస్ట్ డస్టింగ్ చేసేసి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఎప్పుడో ఒక 3-4 డేస్ అయిపోయినట్లుంది డస్టింగ్ చేసి. అత్తయ్య గారు వాళ్ళు వచ్చే ముందు చేసా అనమాట. సో మధ్యలో Birthday అని చెప్పి అటు ఇటు తిరగటం, సో ఇదే సరిపోయింది. అమ్మ కూడా నాతో ఉంది కదా ఆ రోజు. సో తను వంట పని చేసుకుంటూ ఉంటే ఇల్లంతా కూడా నేను క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను చూపించేదంతా కూడా మార్చ్ 20th. Siddhu వాళ్ళ Friends ని తీసుకొని లంచ్కి వెళ్తాను అన్నాడు. అంటే తన Birthday కి ఇంట్లో పార్టీలాగా ఏమీ పెట్టలేదు కదా, Friends ని ఇన్వైట్ చేయలేదు, అట్లాగా ఇంట్లోనే చేసుకున్నాం కాబట్టి ఎక్కడికైనా తీసుకువెళ్తాను, గేమింగ్ సెంటర్ ఆర్ లంచ్ అని అన్నాడు. నేను కూడా లైక్ పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్ళాలి అంటే చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాను. ఈ లోపేమో మా మేడ్ కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, నేను రాను అనేసరికి ఇంక ఇంట్లో పనిగా అనిపిస్తుంది కదా మనకి. ఇంట్లో పని అవ్వందే అసలు బయటికి వెళ్ళటానికి ఉండదు, అసలు వెళ్ళబుద్ధి కూడా కాదు కదా మనకి ముందు. ఇంకేదో అతి కష్టం మీద అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు చేయటము, కొంచెం క్లీనింగ్, బట్టల పని, ఇంకా అదంతా చూసుకుంటా ఉన్నా. ఒక్కొక్కసారి మేడ్ రాకపోతేనేమో చాలా ఇంట్రెస్టింగ్గా డీప్ క్లీనింగ్ చేసుకుంటూ ఉంటా ప్రతి చోట కూడా. కానీ ఒక్కొక్కసారి ఏమో అసలు విసుగొచ్చేస్తుంది, అయ్యో ఇవాళ రాదా అని చెప్పి. మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా ఒక్కొక్కసారి. నేను కాఫీ తాగుతున్నా, మా హస్బెండ్ ఏమో ఆల్రెడీ వర్క్లో కూర్చున్నారు. అంటే మధ్యాహ్నం పిల్లల్ని తీసుకుని అందరం బయటికి వెళ్ళాలి కదా. సిద్ధుకి హాలిడేస్లో చిన్న చిన్న పనులు చెప్తూ ఉంటాను. తన్ని తన క్రాక్స్ వాష్ చేసేసుకోమని చెప్పాను. తనకు వచ్చినా రాకపోయినా ఏదో ఒక విధంగా ట్రై చేస్తాడు. పిల్లలకి పామ్స్ చాలా సాఫ్ట్గా సెన్సిటివ్గా అనిపిస్తాయి కదా, అందుకని తన చేతులు పాడవకుండా ఉండటానికని షాంపూ ఇచ్చా క్లీన్ చేసుకోవడానికి. సబ్బులు సర్ఫులు ఇవన్నీ అంటే మళ్ళీ ఏదైనా చేతులు పొక్కుతాయేమోనని అదొక చిన్న భయము. వాడికి అవన్నీ చేయటం పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు కానీ అండి, నేను చెప్తా అనమాట, పెద్ద అయిన తర్వాత నీ పనులు నువ్వే చేసుకోవాలి, ఎప్పుడన్నా సరే హాస్టల్లో ఉండాల్సి వచ్చినా కొద్దిగా దూరంగా ఉండాల్సి వచ్చినా తప్పదు కదమ్మా, సో ఇప్పటి నుంచే చిన్నగా నేర్చుకో, నీకు వచ్చినంత వరకే చెయ్యి అని చెప్తూ ఉంటాను.
మార్నింగ్ పాలబ్బాయి వచ్చి పాలు పోస్తాడు కదా, తను పాలు పోసే టైంలోనే ఆ ఫిల్టర్ యూజ్ చేస్తాము. సో that ఏదైనా నలకలు, చిన్న చిన్న సన్న రాళ్ళు అలాంటివన్నీ ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇంకా మనం గిన్నెలో క్లీన్గా ఉంటాయి కదా పాలు, డైరెక్ట్గా బాటిల్లో పోసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. మిగిలిన పాలేమో ఆ రోజు యూజ్ చేసుకునే పాలు ఉంటాయి కదా, వాటిల్లో కలిపేసి బాయిల్ చేసేస్తాను. సమ్మర్లో పాలు త్వరగా పాడైపోతాయి, అందుకని ఒకసారి హీట్ చేసిన తర్వాత మళ్ళీ వెంటనే చల్లార్చేసి ఫ్రిడ్జ్లో పెట్టడం ఒక ఆప్షన్. లేదు అని అంటే మార్నింగ్ బాగా చక్కగా బబుల్స్ వచ్చే వరకు మనం హీట్ చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి అలా 3 టైమ్స్ హీట్ చేసుకోవచ్చు. అప్పుడు ఏం కాదండి. సిమ్లో జస్ట్ వేడి రానిచ్చి మనం మూత పెట్టాము అంటే చక్కగా తోడుకుపోతాయి. అట్లా కాదనమాట బాయిల్ చేయాల్సింది, ఫుల్ బాయిల్ చేయాలి పాలని. సో ఫుల్ బాయిల్ చేసేసి మనం అది చల్లారించిన తర్వాత మూత పెట్టాము అంటే ఈవినింగ్ వరకు బాగుంటాయి. బాగా హాట్గా ఉండే ప్లేసెస్, క్లోజ్డ్ రూమ్స్ ఉంటాయి కదా, సో అలాంటి చోట మాత్రము మనం ఎలా బాయిల్ చేసినా ఎలా స్టోర్ చేసినా పాలైతే త్వరగా పాడైపోతాయి. సో బెస్ట్ ఆప్షన్ is ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నాకంటే 2 విండోస్ ఉన్నాయి, ఎయిర్ ఫ్లో చాలా బాగుంటుంది. లేదా నేను లివింగ్ రూమ్లో ఎప్పుడు ఏసీ వేసుకునే ఉంటా కాబట్టి సమ్మర్లో, సో కిచెన్లో అంత వేడి ఉండదన్నమాట మధ్యాహ్నానికి. సో నేనైతే ఏం చేస్తానంటే మార్నింగ్ కాఫీ పెట్టుకోవడానికి ఒక 2 సార్లు అలా హీట్ చేస్తా కదా, 10 o'clock ఒకసారి ఒక పొంగు రానిస్తాను, ఇంకా చల్లార్చేసి మూత పెట్టేసేసి మళ్ళీ ఈవినింగ్ టీ టైంలో టీకి కావాల్సిన పాలు యూజ్ చేసేసుకొని మిగతావి బాయిల్ చేసి వెంటనే తోడు పెట్టడము, లేదా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేయటం చేస్తూ ఉంటా. ఈవినింగ్ 4-5 వరకు అట్లాగా కౌంటర్ టాప్ మీద ఉంటాయి, కానీ ఆ తర్వాత మనం ఏం చేసినా సరే పాలు పాడైపోతాయి. సో అదొక్కటి మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వంట చేయలేదు కాబట్టి ఎక్కువ గిన్నెలు అయితే పడలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ కాఫీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా వాష్ చేసి పక్కన పెట్టేస్తున్నా. గిన్నెలు వాష్ చేసిన తర్వాత వాషింగ్ మెషిన్లో క్లోత్స్ ఉంటాయి కదా, సో ఒక్క లోడే వేసాను. ఇంకా అది మా టెర్రస్కి తీసుకెళ్ళి ఆరబెట్టాలి. సిద్ధుని కూడా నాతో పాటు రమ్మని చెప్పాను. టెర్రస్లో నేను బట్టలు ఆరేస్తూ ఉంటే నువ్వేమో క్లిప్స్ పెట్టు అని చెప్తా ఉన్నాను. తనకి ఇట్లాంటి పనులంటే అసలు ఇష్టం ఉండదండి. అంటే ఇంకా స్టిల్ వాడు చిన్నోడే కదా, అంత ఇంట్రెస్ట్ చూపించడు. వేరే అదర్ యాక్టివిటీస్ అంటే తను బాగా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అంటే లైక్ బయటికి వెళ్ళటము, ఏదన్నా కావాలంటే తెచ్చిపెట్టడం అలాంటివన్నీ చేస్తూ ఉంటాడు. పిల్లల్ని మనం ఎంత గారాబంగా మనం పెంచుకుంటున్నా సరే ప్యారలల్గా వాళ్ళకి కొద్దిగా కష్టపడటం కూడా అలవాటు చేయాలి. ఒకేసారి పెద్దయిన తర్వాత బయటికి వెళ్ళాక కష్టపడే బదులు కొంచెం వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. అండ్ దాన్ని ఏంటంటే కష్టంగా తీసుకోరనమాట. ఓకే ఇలా ఉంటుంది కదా, మనం ఇలా చేసేసుకుందాము అని వాళ్ళ మైండ్ని ట్యూన్ చేసేసుకుంటారు.
ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత చక్కగా రెడీ అయిపోయి ముగ్గురం కూడా బయటకు వెళ్తున్నాము. మా హస్బెండ్ ఏమో మధ్యలో బ్రేక్ తీసుకున్నారనమాట. తను ఎటు వర్క్ ఫ్రమ్ హోమే కదా, సో అందుకని నా ఆటలన్నీ చక్కగా సాగుతున్నాయండి. పాపం తీసుకెళ్తూ ఉంటారు ఇట్లా ఎక్కడికి కావాలంటే అక్కడికి. ఒకవేళ తను వర్క్లో ఉండుంటే ఇంకా నేనే పిల్లల్ని తీసుకొచ్చేద్దాము అని అనుకున్నా. సిద్ధు నాతో ముందే ఒక విషయం చెప్పాడు, మీరు కూడా నాతో పాటు వస్తున్నారు కాబట్టి మీరు ముగ్గురు సెపరేట్ టేబుల్లో కూర్చోండి, నేను మా Friends తో పాటు సెపరేట్గా కూర్చొని ఎంజాయ్ చేస్తాను. మళ్ళీ మీరు మాతో కూర్చున్నారంటే వాళ్ళు ఫ్రీగా ఉండరు, మేమందరం బాగా ఎంజాయ్ చేయాలి కదా అని అన్నాడు. సరే అని నేనేం చేశానంటే బుకింగ్ టైంలో మామూలుగా ఇలా 7 మెంబర్స్ అని చెప్పాను. వన్స్ మేము లోపలికి రాగానే ఇంకా చెప్పాను అనమాట, ఇట్లా సెపరేట్ టేబుల్స్ కావాలి, కిడ్స్ విడిగా కూర్చుంటారు అని. అండ్ మేము ఎక్కడికి వచ్చాము అని అంటే అబ్సల్యూట్ బార్బిక్యూకి. సో మీలో చాలామందికి తెలుసు కదా, అక్కడ గ్రిల్ పెట్టేస్తారు, లైక్ బార్బిక్యూ ఉంటుంది. అండ్ బఫే వచ్చేసరికి వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి. సిద్ధు వాళ్ళ Friends లో ఒక బాబు మాత్రము వెజిటేరియన్, ఇంకా మిగతా ముగ్గురు నాన్ వెజ్ తీసుకున్నారు. అండ్ మేము కూడా అంతే కదా, లైక్ మా మమ్మీ ఏమో నాన్ వెజ్ తీసుకుంది, సో నేను మా హస్బెండ్ ఏమో వెజిటేరియన్ తీసుకున్నాము. బర్త్డేస్ అప్పుడు బార్బిక్యూకి వెళ్తే వాళ్ళే కేక్ ఒకటి అరేంజ్ చేస్తారు కదా, కేక్ అండ్ మ్యూజిక్. సో అట్లాగా సిద్ధు కేక్ కట్ చేశాడు అండ్ కొన్ని పిక్చర్స్ దిగేసి ఇంక మేము ఇంటికి వచ్చేసాము. సిద్ధు అను అమ్మ విజయవాడ వెళ్తున్నారు, సో వాళ్ళ కోసం అని చెప్పి లగేజ్ ప్యాక్ చేస్తున్నా. మండే లగేజ్ ప్యాక్ చేయడం స్టార్ట్ చేశాను. ట్యూస్డే అసలు సూట్ కేస్ సర్దటం, కొత్త వస్తువులు లోపల పెట్టడం, కొనటం అట్లాంటివి కూడా అసలు మేము చెయ్యము. ఇలా ఎందుకు చేస్తారు ఏంటి అనే దాన్ని పక్కన పెడితే చిన్న చిన్న విషయాలకైతే ఇలాంటివన్నీ ఫాలో అవనండి. కానీ కొన్ని ఇంపార్టెంట్ ఉంటాయి కదా, ఏదైనా శుభకార్యాలు మొదలు పెట్టడము, లేదా మనం పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయటం, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కోసం ఏదైనా పర్చేస్ చేయటము, లగేజ్ ప్యాకింగ్, ఇలాంటి ఇంపార్టెంట్ విషయాలు మాత్రం అమ్మ చెప్పినట్టు ట్యూస్డే మాత్రం నేను ఏది కూడా చేయను. ఆఫ్టర్నూన్ బార్బిక్యూ అంటే చాలా హెవీగా ఉంటుంది కదా, సో నైట్ డిన్నర్ అయితే చాలా చాలా లైట్గా తీసుకున్నాము. కొద్దిగా రైస్ పెట్టేసుకొని మజ్జిగన్నం తినేసామన్నమాట ముగ్గురం కూడా. సిద్ధు అయితే నాకు అసలు ఏమి వద్దంటే వద్దు అని అన్నాడు. ఆ కొద్దిగా గిన్నెలుంటే తోమేస్తూ ఉన్నాను. అండ్ బార్బిక్యూస్కి వెళ్ళొచ్చిన రోజు మాత్రము చాలా డీహైడ్రేటెడ్గా అనిపిస్తుంది. వాళ్ళు రకరకాల డిషెస్ అవన్నీ సర్వ్ చేస్తారు, దాంతోపాటు వాళ్ళు యూజ్ చేసే ఆయిల్ కూడా కొద్దిగా రెస్టారెంట్ ఆయిల్ అంటేనే మనకి బాగా థర్స్టీగా అనిపిస్తుంది. సో మనం ఎంత వాటర్ తాగలిగితే అంత మంచిది. సో సిద్ధు Birthday అయితే మొత్తానికి ఇట్లాగా 3 డేస్ బాగా ఎంజాయ్ చేసాము. ఎప్పుడన్నా అరుదుగానే వస్తుందన్నమాట ఇట్లా 3 డేస్ సెలబ్రేషన్ అనేది. ఒక్కొక్కసారి ఎగ్జామ్స్ లేనప్పుడు Birthday వచ్చిందనుకోండి, సో ఆ రోజు వరకు బాగా సెలబ్రేట్ చేసేసుకుంటాము. మా హస్బెండ్ కూడా లీవ్ పెట్టుకుంటారు, మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ వరకు ఎక్కడో చోటకి బయటికి వెళ్ళిపోతూ ఉంటాము. ఈ ఇయర్ మా మామయ్య గారు రిటైర్ అయ్యారు కాబట్టి ఆయన ఇండియాలోనే ఉంటున్నారు కదా, సో అందుకని చెప్పి చక్కగా సిద్ధు Birthday కి వచ్చారు. మేము చెన్నై వచ్చిన కొత్తల్లో అంటే లైక్ 2017లో ఆయన ఇండియాలో ఉన్నప్పుడు Birthday జరిగింది. సో అప్పుడు ఉన్నారు అండ్ ఇప్పుడు ఉన్నారనమాట మళ్ళీ. ఇది నెక్స్ట్ డే అనమాట, మార్చ్ 21. అమ్మాను సిద్ధు మధ్యాహ్నం పినాకినికి విజయవాడ వెళ్తున్నారు. మార్నింగ్ అంతా కూడా నేను అసలు ఏది షూట్ చేయలేదండి. కొద్దిగా నాకు కూడా లైక్ వీళ్ళతో స్పెండ్ చేయాలి, కొద్దిగా రెస్ట్ తీసుకోవాలి అన్నట్టుగా అనిపించింది. అసలైతే సిద్ధు ఎగ్జామ్స్ తర్వాత హాలిడేస్ వస్తాయి కదా, సో ఒక వీకెండ్ అట్లాగా చూసుకొని మేము ముగ్గురం కూడా ఎక్కడికన్నా షార్ట్ ట్రిప్ లాగా ప్లాన్ చేసుకుందాము అని అనుకున్నాము. ఈ లోపల మా నీస్ వచ్చిందనమాట యుఎస్ నుండి. తన్ని మీట్ అవ్వడానికని ఇప్పుడు సిద్ధు విజయవాడ వెళ్తున్నాడు. చెన్నై సెంట్రల్లో కొత్తగా లాంజ్ ఓపెన్ చేశారు. ఇది like VIP lounge. Minimum amount pay చేస్తే అండ్ మన టికెట్ చూపిస్తే మనల్ని అలౌ చేస్తారు. లాంజ్ అయితే చాలా నీట్గా ఉంది. ఈవెన్ బఫే కూడా కనిపించింది అక్కడ. బట్ ఫుడ్ అవైలబుల్ ఉందా లేదా అనేది నాకు ఐడియా లేదు. వాళ్ళని డ్రాప్ చేసిన తర్వాత మేము ఇంటికి వెళ్తున్నాము. మళ్ళీ తనకి వర్క్ ఉంటుంది కదా.
మీలో చాలామంది సిద్ధు Birthday కి విష్ చేసి వాడిని బ్లెస్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks. And అందరికీ నచ్చిన విషయం ఏంటి అంటే, మా అత్తగారు మా హస్బెండ్కి సిద్ధుకి ఇద్దరికి కేక్ తినిపించారు కదా. సో అది మీలో చాలామందికి నచ్చింది. అసలు అంత బాగా అబ్జర్వ్ చేశారు వీడియో, అంత బాగా చూశారు ప్రతి పాయింట్ అని అందులో చిన్న చిన్నవి కూడా నోటీస్ చేసి నాకు కమెంట్ చేశారు కదా. సో అది నాకు చాలా నచ్చిందనమాట. ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. సిద్ధుకి ప్రస్తుతం ఇంకా సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు, ఒక 10 డేస్ అనమాట. తర్వాత ఏప్రిల్ నుంచి స్కూల్ ఉంటుంది. ఇంక ఈ లోపు ఒకసారి అమ్మేమో నేను విజయవాడ తీసుకెళ్తాను, తర్వాత వాడు బ్యాక్ ఎలా వస్తాడనేది డిసైడ్ చేద్దాంలే, నువ్వు రా లేకపోతే ఎవరో ఒకళ్ళు ఇచ్చి పంపిస్తాను అని అన్నది. సో వాళ్ళు మధ్యాహ్నం వెళ్ళారనమాట. ఇంకా కొంచెం ఇంటికి వచ్చిన తర్వాత నాకే ఏంటో బోస్గా అనిపించింది ఇల్లు. అట్లా ఇంట్లో ఒక అందరూ ఉండి అప్పటి వరకు సడన్గా అంటే అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతే చాలా బాధ అనిపిస్తుంది కదా. చిన్నప్పుడు ఇన్సిడెంట్ నాకు ఒకటి షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది. నా చిన్నప్పుడు అనమాట, ఎవరన్నా ఇంటికి వచ్చి మళ్ళీ అంటే ఒక 1 or 2 days ఉండి వెళ్ళిపోతూ ఉంటారు కదా. అలా వచ్చి వెళ్ళిపోగానే నాకు ఎందుకో ఏడుపు వచ్చేసేది. లైక్ మా కజిన్స్ కానివ్వండి, పిన్ని వాళ్ళు ఎవరో ఒకళ్ళు అలా వస్తారు, 1-2 రోజులు ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు కదా, ఏదో వెళ్తిలాగా అనిపిస్తుంది. సో సేమ్ అదే ఇప్పుడు కూడా అలాగే అనిపిస్తుంది నాకు. ఎప్పుడు కూడా అంతే, అమ్మ వచ్చి వెళ్ళిన ప్రతిసారి అట్లాగే అనిపిస్తుంది అనమాట. మొన్నటి వరకు అత్తయ్య గారు మామయ్య గారు ఉన్నారు, వాళ్ళు 2 డేస్ ఉండి వెళ్ళిపోయారు. అప్పుడే కొద్దిగా సైలెంట్గా అనిపించింది ఇల్లు. ఇప్పుడు అసలు అమ్మ సిద్ధు లేకపోయేసరికి, మరీ సిద్ధు లేకపోయేసరికి ఇంకా సైలెంట్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు వాడు వెనకాల తిరుగుతూ ఉంటా అనమాట. నువ్వు డ్రెస్ మార్చుకో, స్నానం చెయ్యి, తిను, తాగు, గ్లాస్ అక్కడ పెట్టావు తీయి, బాటిల్ అక్కడ నుంచి తీయి, ఇది ఇక్కడ మెస్ చేసావు కదా తీయని ఏదో ఒకటి చెప్తా ఉంటా వాడిని. లేదంటే ఎగ్జామ్స్ ఉన్నాయనుకోండి, చదువుకోవా, ఫోన్ చూస్తావా, సంథింగ్ ఉంటుంది కదా పిల్లలతోటి. సో ఇదంతా కూడా చాలా మిస్ అవుతాం అన్నమాట వాళ్ళు ఇంట్లో లేనప్పుడు. సో అట్లా నాకు చిన్న విషయం హాలిడేస్ గురించి షేర్ చేసుకోవాలి అని అనిపించింది. హాలిడేస్ ఎట్లా గడుస్తాయో చూడాలి ఇంకా. మేబీ ఒక వారం తర్వాత అట్లా సిద్ధుని నేను తీసుకురావటమో లేకపోతే ఇంకెవరితోన్నా అమ్మ పంపించటమో జరుగుతుంది, చూడాలి. ఇంకా ప్లాన్ చేసుకోలేదు. ఈ వారం రోజులు అయితే మాత్రము ఇంకా నాకు కావాల్సిన పనులన్నీ చేసుకోవాలి. లైక్ ఇల్లు క్లీనింగ్ ఆల్మోస్ట్ అయిపోయింది, అంటే అమ్మున్నప్పుడు నేను చేసేసుకున్నా కదా. ఇంకా ఏమున్నాయి నా ఫేవరెట్ థింగ్స్, లైక్ మొక్కలు పని చేసుకోవటము, వాకింగ్కి వెళ్తాను, ఏదన్నా ఇంకా మార్నింగ్ మాకు ఇష్టమైన వెజిటేరియన్ రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటా. మోస్ట్లీ ఏంటంటే సిద్ధు లేడు కాబట్టి ఎక్కువగా ఆకుకూరలు అనమాట. నేను మా హస్బెండ్ ఆకుకూరలు బాగా తీసుకుంటాము. మార్నింగ్ టైంలో పని కంప్లీట్ చేసుకున్నట్లయితే మీకు లైక్ 9 నుంచి 10 నుంచి బోల్డ్ అంత టైం ఉంటుంది కదా, మీ హాబీస్కి యూటిలైజ్ చేసుకోవచ్చు, కోర్సెస్ ఏమన్నా నేర్చుకోవచ్చు. సో ఇదేంటంటే కొద్దిగా చిన్నపిల్లలకి బాగా యూజ్ అవుతుంది. అండ్ పెద్దవాళ్ళు అనుకోండి, లైక్ మీ Friends తోటి టైం స్పెండ్ చేయడానికని, రెస్ట్ తీసుకోవడానికి, మీరు మూవీస్ సీరియల్స్ చూసుకోవడానికి, సో అట్లాగా యూజ్ చేసుకోవచ్చు. సో ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, జస్ట్ ఫ్యూ ఎగ్జాంపుల్స్ నాకు వచ్చినాయి చెప్తున్నాను. సో అట్లా మార్నింగ్ పర్సన్ అయితే మాత్రం చాలా అడ్వాంటేజెస్ ఉంటాయన్నమాట. నేనైతే మాత్రం పొద్దున్నే <laughs> వంట చేసేసుకుందాము అని అనుకుంటున్నాను. Because you know వేడి భరించే కన్నా కూడా జస్ట్ ఒక 1 అవర్ ముందు నిద్ర లేచి హాయిగా పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటే చాలా బెటర్ అనమాట సమ్మర్లో. అండ్ స్టే హైడ్రేటెడ్, ఎక్కువ వాటర్ తాగండి, మజ్జిగ తాగండి. Because మనకి ఏప్రిల్ మేలో కన్నా కూడా ఇప్పటి నుంచే బాడీలో చేంజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి కదా. సో ఇప్పటి నుంచి ఆ హీట్ని సప్రెస్ చేయగలిగితే మన కొద్దిగా ఏప్రిల్ మేలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అని చెప్పి నేను అనుకుంటూ ఉంటా. అందుకే అమ్మ కూడా ఎక్కువగా ఏంటంటే లెమన్ జ్యూస్, సిట్రస్ ఫ్రూట్స్కి సంబంధించి ఏ జ్యూసెస్ అయినా సరే ఎక్కువగా ఇస్తూ ఉంటుందన్నమాట ఈ మార్చ్ ఏప్రిల్ నుంచి. మ్యాంగోస్ ఇంకా రాలేదు కదా, కొన్ని కొన్ని ప్లేసెస్లో వస్తున్నట్లున్నాయి. మాకైతే మొన్నటి వరకు కొన్ని వచ్చాయి కానీ అంత బాగాలేదు, సో అందుకని నేను తీసుకురావట్లేదు. సో అది. అండ్ ఈ హాలిడేస్ ఎట్లా అయితే నేను యూటిలైజ్ చేసుకుంటానో మీతో తప్పకుండా షేర్ చేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time.